జై శ్రీరామ్ హిందూ బంధువులకి. పీర్ల పండుగ, ఈ పీర్ల పండుగ అంటూ హిందువుల మీద బలవంతంగా రుద్దినటువంటి ఒక ఆచారాన్ని ఇప్పటికైనా తెలుసుకోండి. ఒక మూఢ ఆచారంలో హిందువులంతా బతుకుతూ ఉన్నారు. గతంలో తెలంగాణలోనే ఈ యొక్క పీర్ల పండుగ అనేది మనకు ఎక్కువ కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే మన బార్డర్ కూడా చుట్టుపక్కల ఏదైతే బళ్ళారి తర్వాత ఆంధ్ర బార్డర్ కూడా మన తెలంగాణ గతంలో ఉన్నటువంటి తెలంగాణ అంటే నైజాం పరిపాలన ఉన్నటువంటి తెలంగాణలో మాత్రం ఈ పీర్ల పండుగ జరుగుతుంది, మిగతా ఎక్కడ జరగదు. కారణం ఇక్కడ రజాకారులు హిందువుల మీద బలవంతంగా రుద్దిన ఆచారమే ఈ యొక్క పీరీల పండుగ. ఇది హసన్ హుసేన్ అని ఒక మత ప్రచారకులు షియా సున్నీల కొట్లాటలో చనిపోవడం జరిగింది. వారు దానికి గుర్తుగా నిరసనగా వాళ్ళు రక్త తర్పణం చేస్తూ ఉంటారు. అంటే బ్లేడ్లు పెట్టి ఛాతీ మీద కొట్టుకోవడము, బ్లేడ్ పెట్టి ఈపులో కొట్టుకోవడము, ఇట్లాంటివి చేస్తూ ఒక నిరసన, అంటే అలా మత ప్రచారకుడిని బలవంతంగా చంపారు కాబట్టి మేము నిరసన ప్రదర్శన చేస్తామని చేస్తారు. మరి హిందువులు ఎందుకు చేస్తారు? దులా దులా అనేది, దులా అంటే పెళ్లి కొడుకు, దులా దుల్హన్ అంటే దులా అంటే పెళ్లి కొడుకు. మరి ఈ దట్టీలు కట్టి దులా దులా నెగురుడు ఎక్కడిది ఆచారం? ఇది హిందూ ఆచారమా? హిందూ సనాతన ధర్మంలో ఇట్లాంటి ఆచారం ఉందా? కానీ తెలిసి తెలియక చాలామంది ఈ యొక్క పీరీలు ఎత్తుకొని, ఇక్కడ గమనించండి, ఒక మాట చెప్తాను నేను, చెప్పులు వేసుకుంటే దేవుడు రాడు అంటే ఆ చెప్పులకు భయపడిపోతా ఉండా? అంటే పీరీలు అంటే ఏ దేవుడు? మీరు అర్థం చేసుకోండి. ఇది కొన్ని ఏళ్ల నుంచి బలవంతంగా మన మీద రుద్దినటువంటి ఆచారాన్ని ఇప్పటికైనా మనం మార్చుకోకుండా ఎట్లా? చదువుకుంటున్నారు పిల్లలు చాలా మటుకు. ఇవాళ ఏం జరుగుతూ ఉంది? మీరు పీరీల పండుగ పేరుతోని హిందూ సనాతన ధర్మాన్ని కించపరుస్తూ ఉన్నారు. ఇప్పుడు ఓడిబియ్యం కార్యక్రమం అంట, అంటే పీరీలకు ఎక్కడైనా ఓడిబియ్యం పోస్తారా? పీరీల కాడ బలులు చేస్తూ ఉన్నారు. ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. ఒక్కసారి ఆలోచించండి హిందూ బంధువులారా, మనం ఇంకా ఎక్కడ బతుకుతున్నాం? సభ్య సమాజంలో బతుక్కుంటూ ఇంత అభివృద్ధి చెందుతున్న తరుణంలో ఇంకా మీరు ఒక మూఢాచారాన్ని, ఒక అన్యమత ఆచారాన్ని తలపై పెట్టుకొని మోస్తా ఉన్నారు హిందూ బంధువులు కొంతమంది. ఇప్పటికైనా తెలుసుకోండి, పీరీల పండుగ హిందువుల పండుగ కాదు. వాళ్ళ మత పెద్దలు చెప్తున్నారు, వినండి.
ఆవరించాడు, అలీ ఆవరించాడు. ఇక దాన్ని ముస్లిమేతర సోదరులు ఏమనుకుంటారంటే దుర్గదేవుడు వచ్చాడు, దుర్గదేవుడు ఆలిండు, ఇలాంటి పదాలు వాడుతుంటారు. ఇది మహాఘోరమైనటువంటి పాపం అండి. ఇలాంటివి ఏవి కూడా ఇస్లాంలో లేవు. ఇలాంటివి ఏవి కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పలేదు, చేయలేదు. ఇస్లాంకు ఎలాంటి సంబంధం లేదు. ఆ రోజు పదో తేదీ రోజు అక్కడ జంతు బలులు కూడా చేస్తుంటారు. ఎక్కడ ఏదైతే ప్రత్యేకంగా పీరీల పేరుతో, మసీదు పేరుతో అలంకరించబడిన ప్రత్యేకమైన స్థలాలు ఉన్నాయో అక్కడ అగ్నిగుండాలు ఏర్పాటు చేసి అక్కడ ఎగరడం, అగ్నిలో ఈ పీరీలను పట్టుకుని, ఈ తాజ్యాలను పట్టుకుని ఎగరడం, దునకడం, అగ్నిపై నడవడం, ఇంకా ఎవరికైనా ఏవైనా మొక్కుబడులు ఉన్నట్లయితే సంతానం లేదని, ఇంట్లో కష్టాలు వచ్చాయని, బాధలు ఉన్నాయని, చేతబడులు జరిగాయని, అనారోగ్యాలు వచ్చాయని, అవన్నీ ఆ సమస్యలన్నీ కూడా ఈ పీరీల దేవుళ్లను, పీరీలను నమ్ముకుంటే తొలగిపోతాయన్నటువంటి భ్రమను కలిగి ఉండి చాలా ఘోరమైనటువంటి పాపానికి పాల్పడుతూ ఉంటారు. హుస్సేన్
వారు చెప్తా ఉన్నారు ఈ పండుగ మాది కాదురా నాయనా, మీరెందుకు చేస్తున్నారని. పోనీ అచ్చమైన హిందువుల పండుగ అంటే అది కూడా కాదు. ఇది హిందూ ఆచారం ప్రకారము మనం బోనం పండుగ, ఆషాఢం బోనాల పండుగ చేసుకుంటాం. మరి పీరీల పండుగ ఎక్కడిది? ఈ పీర్ల పండుగ తెలంగాణలో ఎట్లొచ్చింది?
ఇది కేవలము రజాకారులు మన మీద రుద్దినటువంటి ఆచారము. ఇది ఒక ఆచారాన్ని ఇప్పటికీ పాటిస్తున్నటువంటి హిందువులు ఇప్పటికన్నా మారండి. పీరీల పండుగతో ఏమీ వెలుగుపెట్టేది ఏం లేదు. మీకు పుణ్యం కన్నా పాపమే కట్టుకుంటుంది. ఒక శవాన్ని ఎత్తుకొని ఊరంతా తిరుగుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? మనము శవాన్ని తీసుకుపోయి ఊరంతా తగలబెడతాం, పీరీల దట్టీలు పెడతామని చెప్పి ఇలా ఊర్లో నరి మధ్యలో ఊర్లో ఒక కొట్టాలు కట్టేసి ఆక్రమించుకొని ఇక్కడ ముస్లింలంతా కూడా అక్కడ మెల్లమెల్లగా మసీదు కడతా ఉన్నారు. మరి మసీదులో పీరీలు ఎందుకు పెట్టారు? ఒక్కసారి ఆలోచించండి. మరి మసీదులో పీరీలు ఎందుకు పెట్టారు? అవి బయట ఎందుకు పెడతారు? బయట కూడా ఒక గుడిసెలాగా వేసి ఎందుకు పెడతారు? అవి తాత్కాలికంగా ఎందుకు పెడతారు? మరి పర్మనెంట్ పెట్టొచ్చు కదా. ఇది వాళ్ళ ఆచారం కాదు కాబట్టి మసీదులోకి రానివ్వరు. ఈ యొక్క పీరీలు లేవు అంటే వాళ్ళు ఎవరైతే వాళ్ళ మతం కోసం చనిపోయారు, మత ఆచారంలో ప్రచారంలో చనిపోయారు, వాళ్ళు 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 కొట్టుకొని చనిపోవడం జరిగింది. అట్లాంటిది మనము దాన్ని హిందువుల పండుగగా చెప్పుకుంటూ ఊరేగడం అనేది ఒక ఏమంటారు ఒక అసభ్యకరమైనటువంటి కార్యక్రమం ఇదంతా కూడా. దయచేసి నేనేం చెప్తాను అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఈ పీరీల పండుగ అనేది మానేయండి. హిందువులు తెలుసుకోండి, పీరీలు అంటే ఏందో తెలుసుకోండి. ఇది కేవలం తెలంగాణలోనే కొన్ని జిల్లాలలో ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి నేను మరీ మరీ చెప్తా ఉన్నాను, మీరు ఏదైతే ఈ పండగ పండగ అంటూ ఈ యొక్క సచ్చిన శవాలను ఊరంతా వేసుకొని తిరగడం అనేది ఒక మా అసభ్యకరమైనటువంటి పండుగ ఇది. కాబట్టి హిందువులు తెలుసుకుంటారని నేను ఈ యొక్క వీడియో మాధ్యమం ద్వారా తెలుపుతా ఉన్నాను. పీరీల పండుగ అనేది మన పండుగ కాదు. వాళ్ళే చెప్తా ఉన్నారు ఖురాన్లో ఇది లేదు కాబట్టి ఈ పండుగ మేము చేయమని చెప్తా ఉన్నారు. గమనించగలరు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.